ఎమ్మెల్సీ గెలుపుపై బాణాసంచా కాల్చిన కాంగ్రెస్ నాయకులు. భువనగిరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఘన విజయం సాధించిన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, జేఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు జమ్ముల సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. శనివారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా జమ్ముల సతీష్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాలుగా ప్రజల వెంట ఉంటూ ప్రజల గోస తెలిసిన నాయకుడిగా ఉద్యమాలలో అలుపెరగని పోరాటాలు చేసి నేడు ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న గెలుపొందడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు హబీబ్ జిబ్బార్, తైలి శ్రీనివాసులు, కౌన్సిలర్ నిజాం, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి తీన్మార్ మల్లన్న గారు విజయకేతనం ఎగురవేసిన సందర్భంగా నాగర్ కర్నూల్ కాంగ్రెస్ పార్టీ తరఫున, నాగర్ కర్నూలు యువత తరఫున, ప్రజల తరఫున మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు భవిష్యత్తులో కూడా గతంలో ఏ విధంగా అయితే పోరాటం చేసినారో అదే విధంగా ప్రజల పక్షాన ఉండి ప్రతిరోజు ప్రజల సమస్యలు పరిష్కరిస్తారని, గతంలో కంటే ఇంకా ఇంకా మెరుగ్గా ప్రజల కోసం పనిచేస్తాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా వారు మున్ముందు కూడా ఉన్నత పదవులు ఆ, తీసుకొని పార్టీ పేరును బలపరుస్తూ, అదేవిధంగా ఆ, రేవంత్ అన్న కూడా మంచి పేరు తీసుకొస్తూ ఇంకా మున్ముందుకు జా- జరగాలని కోరుకుంటాం. ప్రత్యేకంగా మళ్ళొకసారి నాగర్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్.